Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా మందార చెట్టుకి ఎన్ని మందార పూలు పూసినాయో. ఈరోజు అయితే పాలు కొంచెం మరగబెట్టుకుని కొంచెం పెరుగు తోడు పెట్టానండి. అలాగే టీ పెట్టుకున్నాం. టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. తొందరగానే వంట అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఎండాకాలం కదా, బాగా ఎండ ఎక్కువగా ఉంటుందని నేనైతే ఒక వంకాయ పచ్చడి చేసుకున్నానండి. కాల్చిన పచ్చడి అంటే నాకు బాగా ఇష్టం. మా వారైతే తినరు, ఆయన కోసం అని బెండకాయ వేయించాను. ఒక అరటికాయ కొంచెం పండిపోయే స్థితికి వచ్చేసింది. మరీ పండిపోతే బాగోదు కదా అని చెప్పి అరటికాయనైతే దుండు చేశాను. బాగుంటుందండి, నిమ్మకాయ పిండుకు తిన్నా. పెరుగుంది, రైస్ అయితే వండింది, స్టీల్ దాంట్లోకి తీసేసాను. ఇదిగోండి, ఈ రోజు అయితే మా లంచ్ అయితే ఈ విధంగా ఉందండి. తొందరగానే అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం వర్క్ జరుగుతుంది కదా, దానివల్ల బాగా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఎందుకంటే ఏ పని చేయాలన్నా చాలా తలకాయ పోటు వచ్చేస్తుంది నాకైతే. అందువల్ల తొందరగానే పొద్దున్నే లేచి ముందు ఏదైతే చేయాలో ఇవన్నీ చేసేసుకుంటున్నాను. పెరుగు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లోంచి. చింత చిగురు వచ్చిందండి. చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఎండాకాలంలో మనకి చింత చిగురు కొంచెం చినుకులు లైట్గా పడుతున్నప్పుడు చింత చిగురు అనేది తింటే చాలా బాగుంటుంది. చింత చిగురు తీసుకున్నాను, స్టోర్ చేసుకోవడం కూడా చూపిస్తాను. మా వారైతే పచ్చిరొయ్యలు తీసుకొచ్చారండి. చింత చిగురు పచ్చిరొయ్యలు కలిపి నేను కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకే పచ్చిరొయ్యలు కూడా ఒలిసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. చింత చిగురు పచ్చిరొయ్యలు కూడా చాలా బాగుంటుంది రుచి అనేది. అలా ఒక్కొక్కటి ఒలుచుకోవడం, కాకపోతే పచ్చిరొయ్యలు వలడం అనేది చాలా ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం నాకు గోల్డ్ అవి కొంచెం తక్కువగా ఉంటాయండి. ఎందుకంటే గోల్డ్ ఎక్కువగా నేను పెంచుకోను, నాకు ఇష్టం ఉండదు గోల్డ్ బాగా పొడవుగా పెంచుకోవడం. అందువల్ల నేను తీయడం కొంచెం ఇబ్బంది పడ్డాను. అయినప్పటికీ కొంచెం క్లీన్ చేసేసుకున్నాను అన్నీ కూడాను, ఒక్కొక్కటి వన్ బై వన్ తీసుకుని తొందరగానే పూర్తయింది. పచ్చిరొయ్యలు కంపల్సరీ నరం అనేది ఉంటుంది అంటారు బ్లాక్గా, అదైతే కంపల్సరీ తీసుకోవాలండి. అది తీసుకోకుండా కనుక మనం ఏదైనా పచ్చిరొయ్య అనేది ఏ రెసిపీ వండినా పచ్చిరొయ్యతో మనకి నడానికి చాలా ప్రాబ్లం అండి. కంపల్సరీ దాన్ని తీసుకోవాలి. ఎంత చిన్న రొయ్య అయినా సరే అది తీసుకోవాలి, లేట్ అయినా సరే అది తీసుకుని వండుకుంటే మనకు పచ్చిరొయ్య తినడం వల్ల ఏ విధమైన ప్రాబ్లం రాదు. కాళ్ళ నొప్పులు కానీ నడు నొప్పి కానీ అలాంటివి వస్తున్నాయంటే ఆ నరం అనేది తీగిపోయడం, తీసుకుని పోవడం వల్లే వస్తుందండి. కంపల్సరీ పచ్చిరొయ్య అనేది బాగా క్లీన్ చేసుకోవాలి. ఒకటికి 2 సార్లు మనం క్లీన్ చేసుకుని కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇవి చిన్న రొయ్యల మూలన బాగుంటాయండి టేస్ట్ అనేవి. ఇదిగోండి, వర్క్ జరుగుతుంది అంటున్నాను కదా, నాకు వర్క్ అయితే పైప్ లైన్లు అయితే ఇలా పెడుతున్నారండి. మొత్తం అంతా తవ్వేశారు. వాటర్ మనం యూజ్ చేయడానికి వాటర్ వెళ్ళడానికి కూడా లేదండి. వాళ్ళ పని వాళ్ళు వచ్చే టైంకి వాటర్ వాడమంటే వాడడం, లేదంటే లేదండి. ఆ విధంగా ఒక వారం రోజులు అయితే బాగా ఇబ్బంది పడుతున్నాం మేము. దగ్గరలో మా వాళ్ళు ఉన్నారు, మా అమ్మగారు ఉన్నారు, మూలన నాకు ఇబ్బంది అయితే లేదు కొద్దిగా. ఇదిగోండి, ఇట్లా మొత్తం అంతా కూడా పైప్ లైన్ పెడుతున్నారు. దానివల్ల వాటర్ చుక్క అనేది వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఉండడానికి జాగ్రత్త పడమని చెప్తున్నారు. వారం రోజుల నుంచి ఇదే వర్క్ అండి, పగలగొట్టడం. దానివల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీకు వీడియోస్ పెట్టలేకపోతున్నాను నేను ప్రతిరోజు కూడా. ఇది వీడియో చేసి మీకు చూపిద్దామని ఈ విధంగా వీడియో అనేది తీసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా అయితే వర్క్ జరుగుతుందండి. మా ఇంట్లో కూడా సింక్ అది పాడైపోయింది, అవన్నీ కూడా చేస్తారు. అవన్నీ జరిగిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు వీడియోస్ ప్రతిరోజు పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా అయితే కొట్టేశారు మొత్తానికి. ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఉదయం అయితే ఎండ చూడండి, ఎండకి మేఘాలు ఎంత బాగా కనపడుతున్నాయో అది కూడా నాకు నచ్చింది, తీసానండి. ఎంత బాగుందో చూడండి, మేఘాలు ఎంత ట్రాన్స్పరెంట్గా మనకు బాగా కనపడుతున్నాయి. మధ్యాహ్నం నుంచి అయితే కొంచెం వాతావరణం మారిందండి. వాతావరణం మారి చల్లగా మబ్బులు ఏర్పడి కొంచెం చినుకు పడ్డది, మళ్ళీ ఆగిపోయింది. అది కూడా మీకు తీసాను వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking&vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.